శ్రీ లలితాదేవి జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కింది నంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలు చెప్పవచ్చును.
పిఠాపురంలో మాధవయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి ఒక ఇల్లు, ఐదెకరాల పొలం ఉంది. అతనికి భార్య, ఇద్దరు కొడుకులు రాజేష్, సురేష్లు ఉన్నారు. వారు పట్నంలో డిగ్రీ పూర్తి చేసి మంచి ఉద్యోగాలు చేస్తున్నారు. మాధవయ్యకు ఇద్దరు కొడుకులు పెళ్ళిడుకు వచ్చారు. ఇద్దరికీ ఒకేసారి పెళ్లి చేద్దాం శాంత అన్నాడు తన భార్యతో ఒకరోజు. భార్య ఇలా అంది, మంచి మాట చెప్పారండి, ఈ విషయం నేనే మీకు చెప్దామని అనుకున్నాను అంది. అయితే ఇద్దరం ఒకే రకంగా ఆలోచించామన్నమాట. సరే, నేను ఇవాళ పేరయ్యకి ఫోన్ చేసి సంబంధాలు ఏమన్నా ఉన్నాయేమో చూడమంటాను అన్నాడు మాధవయ్య శాంతతో. మీరు పేరయ్యను కలిసే ముందు పిల్లల అభిరుచులు కూడా ఒకసారి తెలుసుకోండి అంది శాంత. అలాగేనంటూ మాధవయ్య రాజేష్ సురేష్లను పిలిచాడు. ఏమిటి నానా అని అడిగాడు ఇద్దరు. నేను మీకు ఇద్దరికి ఒకేసారి పెళ్ళిళ్ళు చేద్దామని అనుకుంటున్నాను అన్నాడు మాధవయ్య. సరే నాన్న, మీ ఇష్టం. ఇద్దరికి ఒకేసారి చేస్తే ఖర్చులు కూడా కలిసి వస్తాయి కదా అన్నాడు ఇద్దరు. సంబంధాలు చూసే ముందు మీకు ఎలాంటి భాగస్వామి కావాలో తెలుసుకుందామని పిలిపించాను అన్నాడు మాధవయ్య. నాకు ఉద్యోగం చేసే అమ్మాయి అయితే బాగుంటుంది నాన్న అన్నాడు రాజేష్. నాకు కూడా అంతే నాన్న అన్నాడు సురేష్. అప్పుడు శాంత ఇలా అందుకుంది, ఇంటి పట్టు నుండి మిమ్మల్ని బాగా చూసుకోవటానికే కదా మీకు పెళ్లి చేద్దామని అనుకుంటున్నాం. ఉద్యోగం చేసే అమ్మాయిలైతే మిమ్మల్ని ఎలా పట్టించుకుంటుంది? తను కూడా అలసిపోయి ఇంటికి వస్తుంది కదా, ఇంటి పని వంట పని ఎలా చేస్తారు అంది. అమ్మా, ఇప్పుడు అమ్మాయిలు ఉద్యోగం చేయడం తప్పనిసరి. కావాలంటే ఇంటి పనికి వంట పనికి మనుషులు పెట్టుకోవచ్చు అన్నాడు రాజేష్. పిల్లలు పుడితే పిల్లల్ని పెంచుకోవటానికి కూడా పని మనిషిని పెడతారా అంది శాంత కోపంగా. అమ్మా, నువ్వు పాతకాలంలో లాగా ఆలోచిస్తున్నావు. ఇప్పటి జనరేషన్ అమ్మాయిలు ఉద్యోగం చేయటానికి ఒప్పుకుంటేనే పెళ్ళికి ఓకే అంటున్నారు, వద్దంటే పెళ్ళికి ఒప్పుకోవడం లేదు అన్నాడు సురేష్. ఎంతకీ పెళ్లి కావటం లేదని మీ అబ్బాయిలు ముందు ఒప్పుకుంటారు, ఆ తర్వాత పెళ్ళాం సరిగా వండి పెట్టడం లేదు, సరిగా పట్టించుకోవడం లేదు, వారితో మాట్లాడుతుంది వీడితో మాట్లాడుతుందని పోట్లాడుకుంటారు. యూట్యూబ్లో ఎన్ని చూడటం లేదు నేను. ఏమీ అక్కర్లేదు, మీరు ఉద్యోగం చేసే అమ్మాయిల్ని చేసుకుంటానంటే నేను ఒప్పుకోను అంది శాంత భీష్మించి కూర్చొని. అప్పుడు మాధవయ్య ఇలా అన్నారు, పిల్లల అభిరుచులు తెలుసుకోమని చెప్పి నీ అభిరుచిని గురించి చెప్తున్నావేంటి శాంత అన్నాడు. ఇది నా అభిరుచి కాదండి, జరగబోయే దారుణాల గురించి చెబుతున్నాను అంది శాంత. అమ్మా, ఈ రోజుల్లో ఇద్దరు సంపాదించకపోతే సంసారాలు నడవు అన్నాడు రాజేష్. ఏం బాబు, మేం సంసారం చేయలేదా, మిమ్మల్ని చదివించలేదా అంది శాంత వెటకారంగా. అమ్మా, మీ రోజులు వేరు, ఇప్పటి రోజులు వేరు. నాన్న వ్యవసాయం చేసేవాడు, నువ్వు ఇంటి దగ్గర పాడి చేస్తున్నావుగా. అలాగే ఇప్పటి రోజుల్లో ఆడవాళ్ళు కూడా ఉద్యోగం చేస్తూ ఉంటున్నారమ్మా, వాళ్ళు ఎవరి మీద ఆధారపడకుండా ఉండటానికి అన్నాడు సురేష్. ఎవరి మీద ఆధారపడకూడదు అనుకున్నప్పుడు ఇక పెళ్ళెందుకురా, నాలుగు డబ్బులు సంపాదిస్తూ నలుగురు పని మనుషులు పెట్టుకుంటే సరి. ఈ పెళ్ళేందుకు, ఆ తర్వాత ఆ పెటాకులు ఎందుకు వాపోయింది శాంత. అమ్మ చెప్పింది కూడా నిజమే కదా సురేష్. మేము మీ దగ్గరికి వచ్చి మీ ఆలనా పాలన మంచి చెడ్డలు చూడలేము. ఇక్కడ మాకెన్నో పనులున్నాయి. మీ పిల్లల్ని ఎవరు పెంచుతారు? ఎంత పని మనుషులను పెట్టుకున్నా సొంత మనుషులు కారు కదా. మీరు కూడా ఆలోచించండి అన్నాడు మాధవయ్య. నాన్న, మా ఉద్యోగాలు ఎప్పుడు ఉంటాయో పోతాయో తెలియదు. కొన్ని సంవత్సరాలు ఇద్దరు ఉద్యోగాలు చేసుకుంటే వచ్చే డబ్బులు సేవ్ చేసుకొని ఆ తర్వాత పిల్లల కంటే సరిపోతుంది అన్నాడు రాజేష్. కొన్ని సంవత్సరాలంటే ఎన్ని సంవత్సరాలు? నాలుగైదు సంవత్సరాల పుణ్యకాలం కాస్త గడిచిపోతే ఆ తర్వాత పిల్లల కోసం మళ్ళీ హాస్పిటల్ చుట్టూ తిరగాలి. తమరు సంపాదించిన డబ్బులన్నీ ఖర్చు పెట్టాలి. పైగా పిల్లలు పుడతారో లేదో టెన్షన్ మీకు మాకు. అవసరమా ఇదంతా అంది శాంత. అలా జరగదులేమ్మా అన్నారు ఇద్దరు కొడుకులు. ఒకవేళ జరిగితే ఏంట్రా, పక్కింటి సుబ్బాయి అమ్మాయిని చూసాను, కోడలు ఇలాగే జరిగింది. కోడలు తెచ్చే జీతం డబ్బులు తప్ప ఇంకేం లేదు మాకు అని సుబ్బాయమ్మ ఒకటే ఏడుపు అంది శాంత కోపంతో. మీరంతా ఆగండి అంటూ మాధవయ్య ఇలా అన్నాడు. ఒక నిర్ణయానికి వచ్చాను. రాజేష్, సురేష్ ఇద్దరూ వినండి. మీకు ఉద్యోగం చేయకుండా ఇంటి పట్టున ఉండి మిమ్మల్ని పిల్లల్ని చూసుకునే అమ్మాయిల్ని చూసి పెళ్లి చేస్తాను. ఇక మీ ఆదాయానికి ఒక మార్గం కూడా చెప్తాను. మీ ఇద్దరికి నాకున్న ఐదు ఎకరాల్లో చెరో రెండు ఎకరాలు మీ పేరు మీద వ్రాస్తాను. మీ పొలాల్లో టేకు చెట్లు నాటిస్తాను. అవి ఇరవై సంవత్సరాలకు కాపుకు వస్తాయి. అవి మీ పిల్లల చదువులకు మీకు వృద్ధాప్యంలో ఉపయోగపడతాయి. మీ సంపాదనతో భార్య పిల్లలను చూసుకోండి. ఒకవేళ ఉద్యోగం పోతే పొలం కౌలుకు తీసుకొని వ్యవసాయం చేయండి. నేను మీకు తోడుగా ఉంటాను. ఇంకా అవసరమైతే మా కోసం ఉంచుకున్న ఎకరం పొలం అమ్మి వచ్చిన డబ్బుల్ని వాడుకోండి.
ఆడవాళ్ళు ఉద్యోగం చేయడంలో తప్పులేదు, కానీ ఇంటి బాధ్యతల్ని వదిలేసి కాదు. సక్రమమైన మార్గంలో పిల్లలు పెరగాలంటే తల్లి ఇంటి పట్టునే ఉండాలి. వాళ్ళ మంచి చెడ్డల గురించి ఆలోచించాలి. ఇద్దరు కలిసి ఉద్యోగానికి వెళితే పిల్లలకు చెడు మార్గం పడతారు. భార్య సంపాదన వేడి నీళ్లకు చన్నీళ్ళుగా ఉండాలి, కానీ వేడి వేడి నీళ్ళలాగా ఉంటే అవి వాడటానికి పనికిరావు చెప్పాడు మాధవ్. మీరు ముందు చూపుతో తీసుకున్న నిర్ణయం మాకు చాలా బాగా నచ్చింది నాన్న. మీ ఇష్ట ప్రకారమే కానివ్వండి అన్నాడు రాజేష్ సురేష్లు. మాధవయ్య కొద్ది రోజుల్లోనే ఇద్దరు పెళ్ళిళ్ళు చేశాడు. ఒక్కొక్కరికి ఇద్దరేసి పిల్లలు కూడా పుట్టారు. రాజేష్ సురేష్లు వారి సంపాదనతోని సాధారణ జీవితం గడుపుతూ భార్య పిల్లలకి ఎటువంటి లోటు లేకుండా సంతోషంగా చూసుకుంటున్నారు. మాధవయ్య తెలివికి మురిసిపోయింది అతని భార్య శాంత.